Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
తెలుగు రాష్ట్రాలలో వాతావరణం పూర్తిగా మారిపోయింది. గత రెండు రోజుల క్రితం వరకు బాణుడు ఉగ్రరూపం దాల్చగా ఇప్పుడు వరుణుడు వర్షాలు కురిపిస్తున్నాడు. శుక్రవారం రాత్రి భారీగా వర్షం కురిసినా శనివారం కొంత జోరు తగ్గింది. ఆదివారం రెండు రాష్ట్రాలకు వర్ష సూచన ఉంది. మరో రెండు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ప్రస్తుతం తమిళనాడు, కర్ణాటక పైన ఒక ద్రోణి ఉందని ఐఎండీ అధికారులు వెల్లడించారు. దానికి అనుకూలంగా బంగాళాఖాతం నుంచి వ్యతిరేక గాలులు వీస్తున్నాయన్నారు. దీని ప్రభావంతో telangana తో పాటు ఆంధ్రాలోనూ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపారు. సోమవారం వరకు telangana రాష్ట్రంలోని పలు జిల్లాలలో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని సూచిస్తూ ఆరెంజ్, ఎల్లో అలర్ట్లు జారీ చేసింది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ జిల్లాలలోని పలు మండలాలలో సోమవారం వరకు ఉరుములు, మెరుపులతో కూడిన ఈదురుగాలులు వీస్తాయని హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ సమయాలలో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వెల్లడించింది. ఈ కారణంగానే ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, జనగాం జిల్లాలతో పాటుగా హైదరాబాద్ ఉత్తర ప్రాంతాలు, జగిత్యాల, సిరిసిల్ల, కామారెడ్డి, సిద్దిపేటలోని కొన్ని ప్రాంతాలు, మంచిర్యాల, పెద్దపల్లి, ఆసిఫాబాద్, కరీంనగర్లోని కొన్ని ప్రాంతాలలో ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఇక పలుచోట్ల వడగళ్ల వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని, ప్రజలు ఆరు బయట ఉండకూడదన్నారు. ఉరుములు, మెరుపులతో పాటు పిడుగులు కూడా పడే ఛాన్స్ ఉందని, చెట్ల కింద ఉండకూడదని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. ఈ నెల ఇరవై ఐదు వరకు ఇదే తరహా వాతావరణం ఉండే ఛాన్స్ ఉందని చెప్పారు. ఐఎండీ ఓ కీలక హెచ్చరిక కూడా చేసింది. వర్షాలు పడే రాష్ట్రాలలో ఉరుములు, మెరుపులు కూడా వస్తాయని తెలిపింది. గాలుల వేగం గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్లు ఉంటుందని అంచనా వేసింది. ఇక కోస్తాంధ్ర, యానం, రాయలసీమ, telangana లో మరో నాలుగు రోజుల పాటు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని, ఉరుములు, మెరుపులు వస్తాయని, గాలుల వేగం గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుందని కూడా ఐఎండీ చెప్పింది. రాయలసీమ, మధ్య telangana, హైదరాబాద్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే సంకేతాలు ఉన్నాయి. రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ పరిస్థితి ఉంది. ఎనిమిది తర్వాత ఉత్తరాంధ్ర, విశాఖలో తేలికపాటి నుంచి మోస్తారు వాన పడేలా ఉంది. ఇక గాలి వేగం మామూలుగా ఉంది. వర్షం పడే సమయంలో మాత్రం గాలి వేగం పెరుగుతుంది. ఇవాళ బంగాళాఖాతంలో గాలి వేగం గంటకు పదిహేడు కిలోమీటర్లుగా ఉంది. ఏపీలో గంటకు పదమూడు కిలోమీటర్లు, telangana లో గంటకు తొమ్మిది కిలోమీటర్లతో గాలి తిరుగుతోంది. మరోవైపు రెండు రాష్ట్రాలలోనూ వేసవి కాలం రాకుండానే మార్చి నెలలో ఎండలు మండిపోతుండటంతో పాటు కొన్ని ప్రాంతాలలో వడగాల్పులు వీస్తున్నాయి. ప్రస్తుతం వాతావరణం చల్లబడ్డంతో ఊపిరి పీల్చుకుంటున్నారు. రాయలసీమలోని కొన్ని ప్రాంతాలలో నలభై పాయింట్ తొమ్మిది, నలభై పాయింట్ ఆరు డిగ్రీల చొప్పున అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు మండలాలలో వడగాల్పులు వీచే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. అకాల వర్షాల వల్ల పంటలు దెబ్బతింటాయని అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈదురుగాలులకు కాపుకొచ్చిన దశలో మామిడికాయలు రాలిపోయాయి. అలాగే విత్తనాలు వేసి పంట మొలకెత్తే సమయంలో నెలాఖరు వరకు వానలు పడతాయని వాతావరణ కేంద్రం తెలపడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.